నమస్కారం ప్రజలారా. మా పార్టీలో ఎటువంటి డెకాయట్లు ఉన్నారు ఏందనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికి కూడా తెలిసే మాకు పదకొండు ఇచ్చినారు. అదేవిధంగా ఒక్కొక్కరే ఒక్కొక్కరే ఒక్కొక్కరుగానే ఈరోజు బయటకు వస్తారు. ఎందుకంటే సోషల్ మీడియాలో మొన్న మొన్న జరిగినటువంటి దీంట్లో వర్రా రవీంద్రారెడ్డిని అయితే అరెస్ట్ చేశారు కాబట్టి ఇంక మాట్లాడేవాళ్ళు లేరు. సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టేవాళ్ళు లేడు, తప్పుడు మాటలు మాట్లాడేవాళ్ళు లేడు, తప్పుడుగా విమర్శలు చేసేవాళ్ళు లేరు, మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడేవాళ్ళు దొరకలేదు. కాబట్టి ఎటా ఈ తెలుసు కదా తంటా ఉంటాడు ఈ పోసాని కృష్ణమురళి వచ్చినాడు బయటికి. ఎట్టా సినిమాలు లేవు, ఒక్కో ప్రెస్ మీట్కి ఇంత అని ఇచ్చారు, అందుకని చెప్పి ఇతనైతే బయటికి రావడం జరిగింది. ఇతను ఏం మాట్లాడుతున్నాడు, మన పార్టీకి డ్యామేజ్ జరిగితే, మన పార్టీకి ఎక్కడ డ్యామేజ్ జరిగితే అక్కడ సీమరాజా ఉంటాడనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అందరికి కూడా తెలుసు. నేను అన్న కోసం ఏ విధంగా ఆహార్నిశలో కష్టపడతానో కూడా తెలుసు. అదేవిధంగా ఈ పోసాని కూడా ఏం మాట్లాడతాడు, ఏంది కథ, ఏంది కార్కాని, మన పార్టీకి ఎక్కడ డ్యామేజ్ జరిగింది ఆయన మాటల్లోనే మనం విందాం. ఆ విశ్లేషణ కూడా మనం తప్పకుండా అయితే చేద్దాం. ప్రజలారా, దయచేసి వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఇంకా చెప్పయా.
ఒక తిట్టు ఎవరు తిడతారు? నేను నీకు ఓటేస్తే నాకు అది ఇస్తాను, అది ఇవ్వకపోతే ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించి ప్రశ్నించి కోపం వచ్చి తిడతా ఉన్నారు. నేను అలాంటి వాడినే. ఎందుకు మీరు
మనము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మనం ఏమి హామీలు ఇచ్చినాము, ఏ అధికారంలోకి వచ్చేదానికి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చినాము? ఎందుకు మనల్ని తిట్టలేదా ప్రజలు? మనల్ని తిట్టినారు కాబట్టే మనకు గ్యారా వచ్చినాయి. నూట యాభై ఒక్క స్థానాల నుంచి కేవలం పదకొండు స్థానాలకు దేనికి పడిపోయినాము? పోసానన్నా చెప్పున్నా, నువ్వు చెప్పు. నువ్వు ఇప్పుడు ఏదో అంటున్నావు సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఒక ఐదు నెలలు పూర్తయింది అనుకుంటా నాకు తెలిసి, అంతే కదరా? అంతే కదా, ఐదు నెలలే కదా, ఐదు నెలలేమో పూర్తయింది అనుకుంటా. సరే, ఈ సందర్భం వాళ్ళు చేయలేకపోయింది ఏంది? మనం ఐదేళ్ళలో పెరికట్లు కట్టింది ఏంది? మనకు పదకొండు స్థానాలకే దేనికి పరిమితమైనాము? మనం ఇచ్చిన హామీలన్నీ మనం నెరవేర్చుంటే, తల్లిని చెల్లిని బాగా చేసుకొని ఉంటే, స్నాయాన్ని ఎవరు చంపినారో హంతకుల్ని పట్టుకొని ఉంటే, మనం ఇచ్చిన హామీలు నెరవేర్చుంటే, అమరావతి కట్టి ఉంటే, పోలవరం కట్టి ఉంటే, అదేవిధంగా సిపిఎస్ రద్దు చేసి ఉంటే, నిరుద్యోగులకు ఇది ఇచ్చుంటే, జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం అన్నాము, దేనికి మనం చెప్పలేకపోయినాం? ఆ రోజు ఎట్టపోయింది నీ నోరు? నోట్లో ఏమన్నా పెట్టుకున్నావా? ఎందుకు మాట్లాడాలా ఆ రోజు? దేనికి మాట్లాడాలా సార్? దానికి చెప్పు సమాధానము. ఇప్పుడు నువ్వు ప్రెస్ మీట్ పెడుతున్నావు, ఓకే, నేను కాదనలా. రాజకీయంగా నేను ycp పార్టీ, నువ్వు ycp పార్టీయే, నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని, నాకు తెలియకుండా నీకేం తెలుసు? నువ్వేడ తెలంగాణలో కూర్చో ఉంటావు, నేను అంతర్జాతీయంగా తిరుగుతా, అదేవిధంగా మన రాష్ట్రంలో పోయి గ్రౌండ్ లేకపోయి తిరుగుతా.
చెప్పుగా నువ్వు.
ఈ వాగ్దానం చేసి ఎందుకు ఇవ్వరు? అదెందుకు అడగలరా మీరు? ఆరు వందల వాగ్దానాలు చేసావు మిస్టర్ నారా chandrababu నాయుడు.
మనం ఏడు వందల యాభై చేశాం, ఏడు వందల యాభై చేశాం మనము. మనం ఎన్ని చేశాము?
ఎందుకు ప్రజలకి వాగ్దానాలు ఫుల్ఫిల్ చేయలేదని చెయ్యరా? కుక్క, టీవీ ఫైవ్ కుక్క, అదిరా
టీవీ ఫైవ్ ఎందుకు వచ్చింది మళ్ళా నడిమిద్దలా? టీవీ ఫైవ్ ఎందుకు వచ్చింది? మనం ఏం చెప్పినాం గతంలో? అమరావతి రాజధానిగా ఉంటుంది అంటే రాజధాని రైతులకు అండగా నిలబడినటువంటి ఏకైక ఛానల్ ఏంటంటే టీవీ ఫైవే. అది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఒప్పుకోవాల్సిందే. టీవీ ఫైవ్ డిబేట్ ఆయన మూర్తి గారు ఎన్ని డిబేట్లు పెట్టుంటారు, ఆయన మీద కూడా, ఆయన మీద బిఆర్ నాయుడు గారు టీవీ ఫైవ్ చైర్మన్ గారి మీద దేశద్రోహం కేసులు పెట్టినటువంటి ఘనత మన ycp పార్టీది అనేది కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. రాష్ట్ర ప్రజానికి గడక తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం తప్పు చేస్తే ఎస్ నేను తప్పు చేశాను నేను ఒప్పుకోవాలా, ఒప్పు చేస్తే మేము మేము మంచిగా చేసాం బా రాష్ట్ర ప్రజలకు ఆయన ఒప్పుకోవాలా. రాష్ట్ర ప్రజలకు మనం మంచి చేసి కన్నా ఉంటే మనకు పదకొండు స్థానాలు ఎందుకు వచ్చాయి? ఎందుకు ఇట్టా ట్రౌలే మాట్లా మాట్లాడతావు పోసానన్నా నువ్వు? మన పార్టీకి ఉండే డ్యామేజ్ కూడా తీర్చారు ఒక్కొక్క తల్లల్లా ఒక్కొక్క నాయుడల్లా బయటకు వచ్చి. ఎందుకునైనా మీరు ఈ మాదిరి నాయకులందరూ బయటకు వచ్చి, అదేవిధంగా ఆ తల్లి ఒక తల్లి ఉన్నది, ఆ తల్లి బయటకు వచ్చి మాట్లాడింది ఏం ఉపయోగము? ఆ ఉండేటి కూడా పోతాయి నాయకించుకొని.
మీడియం అంటే, అదిరా జర్నలిజం అంటే. నేను
మన సాక్షి జర్నలిజం, నువ్వు పోతున్నావు కదా కుక్క, నువ్వు కూడా పోతున్నావు కదా సాక్షి ఛానల్లోకి, నువ్వు కూడా పోతున్నావు కదా. ఏనాడైనా సరే ఏనాడైనా సరే రాష్ట్రంలో మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు ఏ విధంగా అగసాట్లు పడతారని ఏనాడైనా సరే మన సాక్షి ఛానల్లో వచ్చిందంట కుక్క. నువ్వు చెప్పు దీనికి, నువ్వే కుక్క అంటే నేను కుక్క అంట, తప్పే ఉన్నదే? నువ్వు అని అంటే నేను అంటాం బా, దాంట్లో ఇబ్బంది ఏమున్నదే? దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. నువ్వు అనుకుంటా ఉంటే నేను అన్ను. ఎవరైనా సరే ఆయన ఒక మీడియా అధినేత, మన మన భారతీయ వదిన ఒక మీడియా అధినేత, ఆమెను ఎవరినన్నా అంటే మనం ఒప్పుకుంటామా? అదేవిధంగా వాళ్ళ మీద మనం తిరగబడతాము. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఏమనుకుంటారంటే సీమరాజా నిజాలు నిక్కర్సుగా మాట్లాడేటువంటి వ్యక్తి, దేనికైతే పోసాని కృష్ణమురళి ఈ మాదిరి ఆయన తిడతా ఉన్నా కూడా వెనకేసుకోవచ్చున్నాడని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అనుకుంటారు. కాబట్టే నేను ఈరోజు ఆ మాట మాట్లాడాల్సి వచ్చింది. చెప్పుంగా
ప్రజల తరఫున పోరాడుతుంటే నీకు వచ్చిన నష్టం ఏంట్రా?
అమ్మా.
నీకు లాభం ఉంది. ఎందుకు చెప్పంటావా?
చెప్పు.
నాలాంటి వాళ్ళని తిట్టి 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 తిట్టిన తర్వాత నీకేమొచ్చింది? వాడు మన
నిన్ను తిడితే ఏమొస్తుందిరా స్వామి? నిన్ను తిడితే ఏమొస్తుంది? నిన్ను కొడితే ఏమొస్తుంది? నిన్ను తిట్టిన పాటు ఏం ఉపయోగం ఎవరికైనాను? నువ్వేదో సినిమాలు తీసుకునేవాడివి, టైంపాస్కి రాజకీయాలు చేసేవాడివి. ఇప్పుడు నువ్వు టైంపాస్కే కదా ఈ ప్రెస్ మీట్ పెట్టింది. నేను అన్న కోసం ఒక్కొక్క రోజు ఎన్ని వీడియోలు చేస్తాను రాష్ట్ర ప్రజలారా ఒకసారి మీరు చెప్పండి, మీరు కింద కామెంట్లో తెలియజేయండి. నేను అన్న కోసం ఏ విధంగా ఆర్ఎన్ఎస్లో కష్టపడినాను అనేది కూడా మీరు ఒకసారి నా కామెంట్లో తెలియజేయండి. నేను నేను సంతోషపడతాను. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు బయటకు వచ్చి.
నేను అన్న కోసం ఎప్పటి నుంచి మాట్లాడుతున్నాను, ఎన్ని రోజుల నుంచి మాట్లాడతాను, ఎన్ని వీడియోలు మాట్లాడినాను, రోజుకి ఎన్ని వీడియోలు మాట్లాడతాను, నా ఆరోగ్యం బాగలేకున్నా గొంతు బాగలేకున్నా కూడా నేను అన్న కోసం వీడియోలు చేసినానా లేదా ప్రజలారా? ఈరోజు ఇతను అంటున్నాడు చూడండి, ఏం మాట్లాడతాడు. ఇప్పుడు మన పార్టీకి డ్యామేజే కదేడా, మన పార్టీని ఏదో ఒక రకాన నేను ఈడ్చుకొని వస్తా ఉంటే ఇటువంటి వాళ్ళు సోగ్గాళ్ళంతా వచ్చి మాట్లాడితే నేనేం చేయాలంగా? సరే చెప్పుగా.
బిఆర్ నాయుడికి చక్కగా తిరుమల కొండలో నన్ను నాలాంటి వాడిని తిట్టించినందుకు, నాలాంటి వాడిని అణగదొక్కినందుకు చక్కగా ఆయనకి టీటీడీ చైర్మన్ పోస్ట్ ఇచ్చారు.
అమ్మా ఇప్పుడు నిన్ను అనదొక్కినందుకు అంటున్నావే, నువ్వు కూడా పోటీ చేసావు కదరా చిలకలూరుపేటలో ప్రజారాజ్యం తరపు నుంచి, ప్రజారాజ్యం నుంచి చిలకలూరుపేట నుంచి నువ్వు పోటీ చేసావు కదా. ఎవడు దొక్కినాడు నిన్ను? ఎవడు దొక్కినాడే నిన్ను? నిన్ను దొక్కితే ఆయనకేం వస్తుంది బిఆర్ నాయుడు గారికి? ఇప్పుడు ఆయన టీటీడీ చైర్మన్ అయినాడు. ఇప్పుడు నీకు ఇప్పుడు మన పార్టీలో మనం తప్పు చేసినాం పోసాని, మనము లడ్డు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేసినాము. వ్యాపారాలు చేసిన దానికే ఆయన ఎక్కడ వెలుగులోకి తీసుకొస్తాడో రే అని చెప్పి నువ్వు ఈరోజు మాట్లాడుతా ఉన్నావు బిఆర్ నాయుడిని. నాకు అర్థమైంది, స్పష్టంగా అర్థమైంది. ఇంకెందుకు ఊరికే ఈ మాటలన్నీ? ఎక్కడ మనల్ని వెలుగులోకి తీసుకొని వచ్చి మన లేడ కటకటాల వెనక ఎక్కడైతే శ్రీకృష్ణ జన్మస్థానంలో పదహారు నెలలు ఉన్నామో అక్కడికే మళ్ళా పంపించారని చెప్పేటువంటి ఒక భయభ్రాంతంతో నువ్వు మాట్లాడుతున్నావు. నేనైతే నేనేం చెప్తాను, ఎస్ తప్పు అయితే జరిగింది కొండ మీద, మేము దేవుడిని అడ్డం పెట్టుకొని మేము వ్యాపారాలు కూడా చేసినామని చెప్తా. నువ్వు చెప్తావా ధైర్యంగా? నువ్వు మళ్ళా నిజాలను ఖర్చుగా చెప్తా, నేను అది చెప్తా ఇది చెప్తా బొంగు పోషాణం అంటావు. ఏంది నువ్వు చెప్పేది? నువ్వు చెప్పేది రాష్ట్రంలో ఉండే ప్రజలు వినేది?
ఆ ఉత్సాహంతో నాయుడు తెలుసు ఎట్ట తిట్టి ఎట్ట తిట్టిస్తున్నాడు, అరే రేపు నుంచి పోసాని గారిని చంపేసినా పర్వాలేదురా ఆ లెవెల్లో వాడి గురించి మాట్లాడండి. కొండ మీద కూర్చొని సార్ ఇక్కడ నువ్వు సిగ్గులేదురా నీకు,
నీకు సిగ్గు మానం ఉంటే, నీకు సిగ్గు మానవం అనేది కన్నా ఉంటే నీకు నువ్వు ఈరోజు ఈ విధంగా మాట్లాడు. నీకు ఏంది రాజకీయంగా విమర్శలు చేసుకుందాము, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, మన ycp పార్టీ, మన ycp పార్టీ నుంచి వాళ్ళని విమర్శ చేద్దాం. ఇప్పుడు టీటీడీ గురించి నీకేం పని? నువ్వు లడ్డూ వివాదంలో ఎందుకు వచ్చి బయట మాట్లాడలేదు రావులే, దానికి చెప్పు. లడ్డూ వివాదంలో దేనికి బయటకు వచ్చి మాట్లాడాలా నువ్వు? కరుణాకర్ రెడ్డి ఈ విధంగా చేశాడు, ధర్మారెడ్డి ఈ విధంగా చేశాడు, ఈయన ఆయన పేరు ఏం పేరా వైవి సుబ్బారెడ్డి ఈ విధంగా చేశాడు అని చెప్పి ఆ రోజు ఎందుకు మాట్లాడాల కుక్క? నువ్వు ఈరోజు బయటకు వచ్చి బిస్కెట్లు వేస్తానే నువ్వు బయటకు వచ్చి మాట్లాడతావా? మాట్లాడంగా.
నువ్వు జర్నలిస్టువా? నువ్వు ఎందుకు పెట్టావు జర్నలిజం? ప్రజల కోసం. నీ డబ్బులు కావాలనుకో వడ్డీ వ్యాపారం చేసుకో, పొలం దున్నుకో, ఇంకో వ్యాపారం పెట్టుకో. మీడియా వ్యాపారం కాదురా సన్నాసి.
మీడియా అంటే నథింగ్ బట్ సర్వీస్.
జగనన్న ఏం సర్వీస్ చేస్తాడా? సాక్షి ఛానల్ ఎంత సర్వీస్ చేస్తుంది? నువ్వెందుకు పోతున్నావు? జర్నలిజం అయితే రాష్ట్రంలో జరిగేటువంటి ప్రజలు ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పడతారు, రాష్ట్రంలో ఉండే పరిపాలన ఏ విధంగా సాగుతుంది, ఏ విధంగా కంపెనీలు వస్తున్నాయి, నిరుద్యోగులకు ఏ విధంగా చేస్తారు, మహిళలకు ఏ విధంగా చేస్తారు, ఆడబిడ్డలకు ఏ విధంగా చేస్తారు అనేది అది తెలుసుకోరావులే, దానికి మాట్లాడు. ఎంతసేపటికి ఎందుకు మనకు వాళ్ళతో పని? మనం అన్నను ముఖ్యమంత్రిని చేసుకొని ప్రధానమంత్రిని చేసుకుందామని నేనుంటే మీరు ఇట్టా అవులే మాటలు మాట్లాడితే నేనేమి చేయాలా? ఎందుకు అవసరమో, ఏం అవసరమో? నువ్వు ఇంట్లో కూర్చోరా స్వామినైనా, నీకు సినిమాలు లేదంటా ఉంటే అన్నను అడుగు, నేనా పొద్దు ఇంత అని చెప్పి పెడిగ్రీకి ఇచ్చాడు. ఇచ్చినప్పుడు నువ్వు సరిగ్గా కూర్చో ఉండు. నేను రాష్ట్ర ప్రజలారా నేను ఒక్కటే తెలియజేస్తున్నా, ఇటువంటి వాళ్ళందరూ కూడా సోకాళ్ళు ఇంకా చాలామంది బయటకు వచ్చే వాళ్ళు ఉన్నారు, వచ్చారు. దయచేసి మీరు వీళ్ళ మాటలు నమ్మకాకండి, నమ్మొద్దు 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 అని మరొకసారి తెలియజేస్తా ఉండా, నమ్మొద్దు. ఇంకోటి చెప్తున్నా, నేనుండా అన్నకు ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రిని చేసేదాకా నా ఈ పోరాటం అయితే ఆగదని చెప్పి నా ఈ పోరాటంలో మీరందరూ కూడా నాకు తోడుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని అయితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.